మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు.
ద్వితీయోపదేశ కాండం పన్నెండవ అధ్యాయం ఇరవై వచనం చూడండి. నీ దేవుడైన యెహోవా తాను నీకిచ్చిన మాట చొప్పున యేసు నామములో ఒక్కొక్కరి సరిహద్దులు విశాలపరుచునుగాక. విశ్వసించండి, అంతే, విశ్వసించండి. మనం విశ్వసిస్తే కార్యం మొదలుపెట్టేది, కార్యం చేసేది, ముగించేది ఎవరు? మనం నమ్మిన నజరేయుడైన యేసయ్య. కనుక ప్రియమైన వర్లరా, అక్కడ రాయబడిన మాట చూడండి, నీ దేవుడైన యెహోవా తాను నీకిచ్చిన మాట చొప్పున ఆయన ఏం చేస్తాడంట? సరిహద్దులను విశాలపరుస్తాడు. దీనికి సంబంధించిన మరొక వాక్యం చూపిస్తాను చూడండి. పంతొమ్మిదవ అధ్యాయం అక్కడ ఎనిమిదవ వచనం, పంతొమ్మిది ఎనిమిది. నీ దేవుడైన యెహోవా నీ పితరులతో ప్రమాణము చేసినట్లు ఆయన నీ సరిహద్దులను యేసు నామములో విశాలపరచునుగాక. మన సరిహద్దులు, మన పొలిమేరల దేవుడు ఏం చేస్తాడంట? విశాలపరుస్తాడు. ఆయన ఆయన మాట ఇచ్చాడు అంటే నెరవేర్చే దేవుడు. మాట ఆయన మరలా వెనక్కి తీసుకోడు. అంత రోషం కలిగిన, పౌరుషం కలిగిన దేవుడు కనుక ప్రియమైన వర్లరా, మన వ్యక్తిగత జీవితాలను ఉద్దేశించి ఆయన చెప్తూ ఉన్న ఆ మాటలు మన పట్ల నెరవేర్చాలని ఆయన ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు. మీరు చూడండి ప్రియమైన వర్లరా, సరిహద్దులు విశాలపరచడం అంటే మీకు చూపిస్తా. ఆ మీ అందరికీ బాగా పరిచయమైన ఆ వాక్య భాగం గమనించండి. దేవుడు యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్న ఆ రోజుల్లో తెలియజేసిన ఒక ఉపమానం ఏంటంటే, ఒకనికి ఐదు తలాంతులు ఇచ్చాడు. ఇచ్చాడా లేదా? గట్టిగా చెప్పండి, ఇచ్చాడా? ఆ ఐదు తలాంతులు తీసుకున్నాడు, వెళ్ళిపోయాడు. కొన్ని రోజుల తర్వాత యజమానుడు పిలిచాడు, అరే అబ్బాయి, నా ఐదు తలాంతులు ఏం చేశావు అని. అయ్యా, మీరిచ్చిన ఐదు తలాంతులతో మరైదు సంపాదించాను అన్నాడు. మత్తయి సువార్తమానం ఇరవై ఐదవ అధ్యాయం గమనించండి. ఐదు తలాంతులు తీసుకున్న వాడు మరి ఐదు తలాంతులు తెచ్చి, అయ్యా నీవు నాకు ఐదు తలాంతులు అప్పగించితివే, అవియు కాక మరి ఐదు తలాంతులు సంపాదించితనని చెప్పెను. అతడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి గనుక నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను. ఆ మాట గమనించండి. ఇక్కడ ఐదు తలాంతులు ఇస్తే మరి ఐదు తలాంతులు సంపాదించితే ప్రభు అంటాడు, నీవు నీకు ఐదే ఇచ్చా, ఐదు తలాంతులు ఇచ్చా, నీకు రెండు తలాంతులు ఇచ్చా. అందులో నమ్మకంగా ఉండి మరి ఐదు సంపాదించావు కదా, అందుకని నేనేం చేస్తున్నానంటే ఇప్పుడు నీ సరిహద్దులు విశాలపరుస్తున్నాను. ఐదుకి నువ్వు పరిమితం కావు, నువ్వు ఐదు తలాంతులకు పరిమితం కావు. ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే ఆయన అనే నిన్ను అనేకమైన వాటి మీద నియమించుదును, నియమించుచున్నాను, నియమించెదను. నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు నీకు ఏదైతే ఇచ్చి ఉన్నాడో, అర్థమవుతుందా? అది ప్రభు ఏం చేయాలని ఆశపడుతున్నాడంటే విశాలపరచాలని కోరుకుంటా ఉన్నాడు. అలాగే ఉండాలని ప్రభు కోరుకోవడంలే. అది చిన్న వ్యాపారమా, అది చిన్న ఉద్యోగమా, అది చిన్న చేతి పనా, లేకపోతే నువ్వు అనుకుంటుండవే ఈ చిన్నదన్నా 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 చాలి చాలకుండా ఉందన్నా అని అంటా ఉంటావే, అవి ప్రభు ఏం చేస్తాడయ్య అంటే యేసు నామములు విశాలపరచునుగాక. ఆ ఆ నువ్వు చేస్తూ ఉన్న వాటిని ఆ సరిహద్దులు అంతవరకే ఉన్నాయి ఇప్పుడు నీకు, అవి విశాలపరచునుగాక, దాన్ని గుర్తెరుగుదువుగాక. ఇంత ఇంతవరకు నీవు ఐదు తలాంతుల మీదనే నీకు పెత్తనం ఉండేది, ఐదు తలాంతుల వరకే అధికారం ఉండేది. ఐదు తలాంతులు, ఎందుకంటే నీ దగ్గర ఉన్నది ఐదే కాబట్టి ఆ ఐదు మాత్రమే, వాటి మీద మాత్రమే నీకు అధికారం ఉండేది. ఆ రోజు నీ దగ్గర లేదు, దాని మీద నీకు అధికారము లేదు. ఇప్పుడు ప్రభు అంటాడు, అక్కడే నీ సరిహద్దు ఆగిపోదురా, దాన్ని నేను విశాలపరుస్తాను. నువ్వు ఐదు పట్టణాల మీద ఉన్నావా, ఇదిగో ఇప్పుడు నేను నీకు పది పట్టణాలు అప్పగిస్తా ఉన్నాను. దేవుడు ఏ రోజైనా మనల్ని తోకగా ఉంచేవాడు కాదు. ఏం చేస్తాడు ఆయన? తలగా ఉంచే దేవుడే. అర్థమవుతుందా? మన వ్యక్తిగత జీవితాలను ప్రభు తోకగా చేయాలని ఎప్పుడు ఆశపడ్డు, ఆయన కోరుకోడు కూడా. తలగా ఉండాలి, నా పిల్లలు తలగా ఉండాలి. ఆయన ఎవరు? భూమిని ఆకాశాన్ని సృష్టించిన సృష్టికర్త అయిన పిల్లలు ఎలా ఉండాలని కోరుకుంటాడు ఆయన? ఇప్పుడు మీ పిల్లలు మీరు ఎలా ఉండాలని కోరుకుంటారు? అర్థమవుతుందా? బైబిల్లో ఉంది కదా, తను అడుగు వారికే, చెప్పండి, చేపను అడిగితే ఇస్తాడా? ఇస్తాడా? గుడ్డును అడిగితే ఇస్తాడా? మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవుల నీయ నెరిగి ఉండగా మీ పరలోకపు తండ్రి చెప్పండి ఆ వాటి కంటే ఎలాంటి ఇస్తాడంట? మనం తోకగా ఉండాలని ఆయన ఎప్పుడు కోరుకోడు, కానీ నిశ్చయముగా ఆయన తలగా ఒక్కొక్కరిని తీర్చిదిద్దునుగాక. అది ఆయన ఆలోచన అయి ఉన్నది కనుక నిశ్చయముగా అది చేయునుగాక. బైబిల్లో మనం ఆలోచన చేయగలుగుతానే ఉంటాం. ఆకాశములు భూమి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి. మనం ఎదురు చూడలేం, మనం అనుకోలేం, మనం ఆశ పడలేము కూడా. నీవు ఎదురు చూడని వాటిని దేవుడు నీ చేతిలో ఉంచునుగాక. ప్రభు నీకు దయచేయునుగాక. ఇంత దేవుడు నాకు అప్పగిస్తాడా, ఇంతగా నా సరిహద్దులు ప్రభు విశాలపరుస్తాడా అని నీవు ఊహకు మించిన గొప్ప కార్యాలు ప్రభు చేయునుగాక. కనుక ప్రియమైన వాళ్ళరా, మన వ్యక్తిగత జీవితంలో ఆయన ఆశపడుతున్న ఆశ ఏంటంటే, నేను మిమ్మల్ని విశాలపరచాలనుకుంటా ఉన్నాను. ఏం చేస్తాడు ఆయన? విశాలపరు పరచాలనుకుంటా ఉన్నాడు. నువ్వు ఇంతవరకే ఉన్నావు కదా, ఇక అంతవరకే కాదు, ప్రభు ఏం చేస్తాడు? ఎల్లలు విశాలపరుస్తూనే ఉంటాడు, విశాలపరుస్తూనే ఉంటాడు. దేవుడు మోషేని పిలిచాడు. పిలిచినప్పుడు ఆయన అంటాడు, అయ్యా నాకు మాట్లాడే చేత కదయ్యా, నాకు మాట్లాడే చేత, నేను నత్తున్నాయ్యా, నేను నత్తున్నాయ్యా, నా వల్ల కాదయ్యా అంటాడు. ఆ మాట్లాడడం చేతగాని వ్యక్తిని ఆ గొప్ప నాయకుడిగా తీర్చిదిద్దాడు. ఇంకా మీరు గుర్తెరగలిగితే చెరసాలలో ఉన్న యోసేపుని రాజ్యాన్ని పరిపాలన చేసే రాజుగా తీర్చిదిద్దిన దేవుడు, గేటు దగ్గర ఉన్న మొర్దెకైని ప్రధానమంత్రిగా కనపరిచిన దేవుడు, గొప్ప చేసిన దేవుడు, గొర్రెలు కాసుకునే దావీదుని దేవుడు ఏం చేశాడండి? రాజుగా తీర్చిదిద్దాడు. దానియేలుని పరాయి ప్రాంతంలో, పరాయి దేశంలో, పరాయి జనుల మధ్య ఏ స్థితిలోనికి తీసుకెళ్ళాడు చూడండి ప్రియమైన వాళ్ళ. ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, నేనా నేనే పాటి వాడిని, నా గోత్రం ఏపాటిది, నన్ను ఎవరు లెక్క చేస్తున్నారు, నన్ను ఎవరు పట్టించుకుంటున్నారు, నాతో మాట్లాడేవారు ఎవరు లేరే, నన్ను పట్టించుకునేవారు ఎవరు లేరే, ఏంటి నా పరిస్థితి ఇలా ఉంది అని ఒకవేళ నీకైనా అనుకోవచ్చు. నువ్వు సాధారణమైన వ్యక్తిగా ఉండవచ్చు, అయితే నా దేవుడు నిన్ను అసాధారణమైన మనిషిగా తీర్చిదిద్దును గాక. చూడండి, మోషేలో కానీ, యోసేపులో కానీ, తర్వాత ఆ మొర్దెకైలో కానీ, దావీదులో కానీ, దానియేలులో కానీ ఆ స్థితిలోనికి, ఆ స్థానములోనికి రావడానికి ఏదైనా కారణం ఉందా? వాళ్ళలో ఆ స్థితిని అనుభవించగలిగిన అర్హత ఉందా? నేను అప్పుడప్పుడు మీకు చెప్తుంటాను కదా, ఇక్కడ నిలబడి మీకు ఈ మాటలు చెప్పేదానికి కూడా నేను యోగ్యుని కాదు. కొంతమంది స్థితిని గుర్తిస్తే ప్రియమైన వర్లరా, అన్నా ఎంతటి స్థితి నాకు దేవుడు ఇవ్వవలసిందే కాదు అని ఎంతమంది చెప్పుంటారో నా చెవులు విని ఉంటాయో. అర్థమవుతుందా? వారిని కూడా గమనిస్తే వారిలో ఏ అర్హత ఉంది, ఏ యోగ్యత ఉంది, ఏ టాలెంట్ ఉంది? చదువు చదువు చూశాడా దేవుడు? సౌందర్యం చూశాడా? వాళ్ళలో ఉన్న టాలెంట్లు చూశాడా? ఏమి చూడలేదే. వారిలో దేవుడు చూసింది ఒకటే ఒకటి. మీరు అందరి వ్యక్తిగత జీవితాలు గమనిస్తూ రండి, కావాలంటే బైబిల్ చదివేటప్పుడు గమనిస్తూ రండి. వారిలో దేవుడు చూసిన ఒకే ఒక్క అనుభవం ఏం తెలిసిన, నమ్మకంగా జీవించారంట, నమ్మకంగా బ్రతికారంట. అందుకనే మీకు మొదట అక్కడ చెప్పబడిన ఆ మాటలు గుర్తెరగలిగితే, ఆ ఈ కొంచెములో నువ్వు ఎలా ఉన్నావు? కొంచెమే, అది ఎక్కువ కాదు, ఎక్కువ కాదు, కొంచెములో నీవు నమ్మకముగా ఉన్నావు. నీకు ఇచ్చింది నేను ఐదే తలాంతులు, నీకు ఇచ్చింది నేను ఐదు రూపాయలే, నీకు ఇచ్చింది నేను ఏమంటే ఆ చిన్న ఉద్యోగమే, చిన్న వ్యాపారమే, నువ్వు చేయడానికి నీకు ఇచ్చి అనుగ్రహించింది చిన్నదే. ఆ చిన్న దాంట్లో నువ్వు ఎలా ఉన్నావు తెలిసినా? నమ్మకంగా ఉన్నావు. దానియేలు నువ్వు నమ్మకంగా ఉన్నావురా. మొర్దెకై నువ్వు నమ్మకంగా ఉన్నావు. దా దావీదు నువ్వు నమ్మకంగా ఉన్నావురా. మోషే నువ్వు నమ్మకంగా ఉన్నావు. యోసేపు నువ్వు నమ్మకంగా ఉన్నావు అని దేవుడు ఏమండి ఆ వ్యక్తిగత జీవితాలు చూసి ఏం చేశాడంటే, రోజులు గడవగా రోజులు గడవగా ఏమండి ఉన్నతమైన స్థితిలోనికి రాగలిగేటట్లుగా వారి సరిహద్దులు విశాలపరిచిన దేవుడు. వారి సరిహద్దులను చెప్పండి, మోషే ఎక్కడ ఉండాల్సినోడు? ఆలోచించి, మోషే ఎక్కడ ఉండాల్సినోడు? వాళ్ళ మామ మంద మేపుకుంటా, కన్న పిల్లలు చూసుకుంటా పరాయి దేశంలో ఉండవలసిన వ్యక్తి, అంతేనా? ఆయన పరిస్థితి అంతేనా? యోసేపు పరిస్థితి చూడండి, జైల్లో ఉండవలసిన వాడు. మొర్దెకై చూడండి, గేటు దగ్గర ఉండాల్సిన వాడు.
వారి జీవిత సరిహద్దుల్ని దేవుడు ఎంతగా విశాలపరిచాడు చూడండి. వారిలో ఉన్న ఒకే ఒక్క అర్హత తెలిసిన నమ్మకత్వము అని రాయబడి నమ్మకత్వము. నీవు ఈ కొంచెములో ప్రభు చూడండి ప్రియమైన వర్లరా, నాలోనైనా మీలోనైనా మన అందరిలోనైనా ప్రభు చూసేది ఏంటంటే నమ్మకత్వాన్ని చూస్తాడు. అది చిన్నదే కావచ్చు, ఆ ఆ చిన్నది నీకిచ్చిన ఆ చిన్న దాంట్లో నువ్వేం చేయాలి, ఎలా ఉండాలి? నమ్మక. ఆ కొంచెములో చిన్న ఉద్యోగం అయ్యా ప్రభు నాకు ఇచ్చాడు, పెద్ద ఉద్యోగం నాకు ఇచ్చాడయ్యా, లేకపోతే పెద్ద వ్యాపారం ఇచ్చాడయ్యా, చిన్న వ్యాపారం ఇచ్చాడయ్యా, చిన్న చేతి పని అయ్యా, లేదా కూలి పని అయ్యా, పాసి పని అయ్యా, అది ఏదో నాకు తెలియదు. అది అర్థమవుతుందా? నీకు ఇచ్చిన అందులో నువ్వు ఎలా చేయాలి అంటే ఆ పనిని నమ్మకంగా నెరవేర్చుదువుగాక. అందులో సోమరితనం అది కనిపించకుండా ఒక తలాంతిస్తే ఏం చేశాడు? ఆ తలాంతుని గట్టిగా చెప్పండి, పాతి పెట్టుకున్నాడు ఆ వ్యక్తి. ప్రభు అంటాడు, సోమరివైన చెడ్డదాసుడా, నీకు ఒక ఒకటి ఇచ్చాను కదా, ఆ ఒకటిలో నీకు నమ్మకం ఉన్నావా? నాకు ఒకటి ఇచ్చాడే, నాకు ఒకటి ఇచ్చాడే, నాకు ఒకటి ఇచ్చాడే, నాకు ఒకటి ఇచ్చాడే అని సనుక్కుంటా కొనుక్కుంటా జీవితంలో ఏమంటే వెతకులోనై బాధకులోనై నడిపించబడ్డ దేనికి? ఆ ఒకటిలో నువ్వు నమ్మకంగా ఉన్నావా? లేదా రెండు ఇచ్చాడా, ఆ రెండింటిలో నువ్వు నమ్మకంగా ఉన్నావా? ఐదు ఇచ్చాడా, ఐదుటిలో నమ్మకంగా ఉన్నావా? ప్రభు అంటాడు, నిన్ను అనేకమైన వాటి మీద నేను నిన్ను నియమిస్తా. బైబిల్లో ఆ మాట కూడా ఉంది కదా, నమ్మకమైన వారికి మెండైన దీవెనలు నిండైన దీవెనలు ఇస్తానే ఉంటాడు. కనుక ప్రియమైన వర్లరా, ఇచ్చింది ఇదా అని ఎప్పుడు అనుకోమాకండి. దేవుడు నీకు ఇచ్చింది ఏం చేయాలి? నువ్వు నువ్వు నమ్మకంగా ఉండగలగాలి. అందులో నీకు ఇచ్చిన దాంట్లో అది ఐదు మందా, లేకపోతే ఐదు రూపాయల, పది రూపాయల, ఐదు వేల, ఇరవై వేల, అది కాదు అవసరమైంది. ఆ కొంచెములో నమ్మకముగా ఉందముగాక. నీకు అప్పగించిన చిన్న పని నువ్వు చేయలేకపోతే పెద్ద పని నీకు అప్పగిస్తారా? యజమాను నీ చేతిలో పెడతాడా? యజమానుడికి అర్థం కాదా? లోక సంబంధంగా ఉన్న యజమానుడికే అర్థమైతే ఆత్మల కాపరి అయిన ప్రధాన కాపరి యేసయ్య, ఆయన నమ్మకంగా ఉన్న దేవుడు కనుక ఆయన నీలో నాలో ఏం చూస్తాడండి? టాలెంట్ చూడు, చదువు చూడు ఆయన, లేకపోతే మంచి జ్ఞానివి, వీరుడివి, సూర్యుడివి, ధీరుడివి అని ఎప్పుడు చూడ్డు, ఎవరిని చూడ్డు ఆయన. కొంతమంది చూడండి, నమ్మకం మునిపేమో నమ్మకమైన మనసు ఉంటుంది, యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత ఏమో నమ్మకమైన మనసు పోగొట్టుకుంటా ఉంటారు.
అది కాదు అవసరమైంది. ఆ నమ్మకత్వం ఏం కావాలంటే మన వ్యక్తిగత జీవితంలో ఇంకను వృద్ధి పొందును గాక. ఆయన మనలో చూసేది ఏంటి అంటే మన సరిహద్దులు విశాలపరచాలని ఆశపడతానే ఉంటాడు. దానికి అవసరమైంది ఏంటి చెప్పండి ఇప్పుడు? అది అది ఏదో నాకు తెలీదు, నీకు ఇచ్చింది ఏదో అది నువ్వు గుర్తెరుగుదువుగాక. పరిచర్య చేసే ఆ స్థితి నీకు ఇచ్చాడా దేవుడు? అందులో నువ్వు ఎలా ఉండాలి? మందిరం ఊడ్చే పని దేవుడు ఇచ్చాడా? అందులో మీరు ఎలా ఉండాలి? అది ఏదైనా సరే ప్రియమైన వాళ్ళరా, నీ కుటుంబాన్ని పోషించుకునే దానికి చిన్నది ఇచ్చాడా, లేకపోతే దానికంటే కొంచెం పెద్దది ఇచ్చాడా? అందులో అందులో నువ్వు నమ్మకంగా నడిపించబడుతూ ఉన్నావు అనుకోండి, చూసి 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 దేవుడు ఒకసారి ఏమంటాడు తెలిసిన, అరే ఐదుకి ఐదు సంపాదించినట్టున్నావు కదా, ఇదిగో ఇక అలా కాదు కానీ పది పట్టణాల మీద ఉండిపో. కనుక ప్రియమైన వాళ్ళరా, మీ జీవిత అనుభవాన్ని ఒకసారి గుర్తెరగండి. ప్రభు మనం అడిగిన దానికంటే ఊహించిన దానికంటే ఆశ్చర్యమైన కార్యాలు చేసే దేవుడు. చూడండి, ఆ ఐదు తలాంతులు తీసుకున్న వ్యక్తి సోమరిగా కాకుండా అతడు వెళ్ళి ఏం చేశాడంట? మరి ఐదు తలాంతులు సంపాదిస్తాడు. ఒరే ఒక ఐదు తలాంతులు సంపాదించరా, నిన్ను అనేకమైన వాటి మీద నియమిస్తాను అని ప్రభు చెప్పాడా? ముందు చెప్పాడా? యజమానుడు చెప్పాడా? నువ్వు కష్టపడు, మరొక ఐదు సంపాదించు, నేను వచ్చేలోపు మరొక ఐదు సంపాదించు, ఆ తర్వాత నేను నిన్ను పది పట్టణాల మీద నియమిస్తాను, అనేకమైన వాటిని నియమిస్తాను చెప్పాడా? ఆశ చూపాడా? లేదే. అతనికై అతను ఎందుకు ప్రయాసపడ్డాడు? అతనికై అతను ఎందుకు కష్టపడ్డాడు? ఇచ్చిన దాంట్లో అతను ఎందుకు నమ్మకంగా ఉన్నాడు? ప్రభు నీ చేతుల్లో పెట్టిన దాంట్లో నువ్వు ఎలా ఉన్నావు? అతగాడు చూడండి, దేవుడు చెప్పలా, యేసయ్య చెప్పలా, నేను అనేకమైన పట్టణాల నేను నిన్ను నియమిస్తానని అక్కడ చెప్పలా. చెప్పకపోయినా అతగాడు చూడండి ఎంత నమ్మకంగా బ్రతికాడు. ఆయన అంటాడు, బల నమ్మకమైన మంచి దాసుడా, నీ సరిహద్దు నీ సరిహద్దులు విశాలపరచబడును గాక.
ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.